చిన్నప్పుడు గోలీ సోడా చూసుంటాం కదా, ఇది గోలీ సోడా. అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? జపాన్ నుంచి వస్తుంది. మా కంపెనీ వాళ్ళు తెప్పిస్తారు. ఇది స్పెషల్ కొంచెం మా కంపెనీలో గోలీ సోడా, జపాన్ నుంచి వచ్చే గోలీ సోడా. ఇది ఎదురు కనిపిస్తుంది కదా, ఇది మా కంపెనీకి సంబంధించిన స్టాండ్, లండన్ చాక్లెట్. ఇప్పుడు సరుకు దింపకం కింద అది మొత్తం రిసీవ్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు. లండన్ చాక్లెట్ మా మా కంపెనీ పేరు. ఇది అహ్మదీ కోఆపరేటివ్ సొసైటీ జమియా సూపర్ మార్కెట్, పెద్ద సూపర్ మార్కెట్. మొత్తం ఈ స్టాండ్లో ఉన్న ఐటమ్స్ ఐటాలన్నీ మా కంపెనీ నుంచి వచ్చేవి. అన్నీ ఇంపార్టెంట్ ఐటమ్స్, మొత్తం బయట దేశాల నుంచి, మొత్తం అంతా బయట దేశాల నుంచి వస్తాయి. చూడండి, Quality Street, Crunchy, Dairy Milk, Flake, మొత్తం అన్ని ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి అన్నీ. Kit Kat, Kit Kat Crunchy, Kit Kat, మొత్తం అంతా అన్నీ మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర. అన్నీ మొత్తం అంతా ఇంపోర్టెడ్, మొత్తం అంతా బయట దేశాల నుంచి వచ్చేవి మొత్తం అన్నీ ఇవన్నీ. ఈ కోకోకోలా ఈ కోకోకోలా చూడండి, వెనిలా ఫ్లేవర్ ఇది కోకోకోలా. మా కంపెనీలో గోలీ సోడాలు కానీ దొరుకుతాయి, గోలీ సోడాలు కానీ దొరుకుతాయి మా కంపెనీలో.
వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడటం కోసం కువైట్లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.